చేపట్టింది కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ప్రతి వ్యక్తి భావోద్వేగ మద్దతు, భద్రతాభావం కోరుకుంటారు. వీటి కోసమే బంధాలు ఏర్పరచుకుంటారు. పొరపాటున గ్రహపాటున ఆ బంధాలేమైనా బెడిసి కొడితే తట్టుకోలేరు. ఆ స్థితిన ఉన్నది సన్నిహిత. ఉదయం లేస్తూనే భర్త మోహన్కి చెప్పేసింది తాను తన పుట్టింటికి వెళ్ళిపోతున్నానని. మోహన్ ఉండమనలేదు, వెళ్ళమనలేదు. సన్నిహిత మరింత బిగుసుకుపోతోంది. తన లగేజీతో పుట్టింటికి బయలుదేరేసింది ఆటోను బుక్ చేసుకుని. సన్నిహిత వెళ్లంగానే వీధి ద్వారం తలుపు మూసేసి లోపల గడి పెట్టేసి బాత్రూం వైపు కదిలాడు మోహన్ చాలా మామూలుగా. ఆరు గంటల తర్వాత మోహన్ ఆఫీసులో పనిచేసుకుంటున్నాడు. సన్నిహిత పుట్టింటి డోర్ బెల్ నొక్కుతోంది. తలుపు తీసిన కామాక్షి కూతుర్ను చూస్తూనే విస్తుపోయింది. తల్లిని దాటుకొని ఇంట్లోకి దూరిపోయింది సన్నిహిత. కామాక్షి వీధిలోకి తొంగి చూస్తోంది అల్లుడి కోసం. మోహన్ కానరాకపోయేసరికి కాస్త తలబడుతూనే గుమ్మం డోర్ వేసుకుని హాలు వైపు వెళ్తోంది కామాక్షి. అప్పటికే హాల్లో సోఫాలోకి చేరి తన వదిన కృతితో మాట్లాడుతోంది సన్నిహిత. ఏంటి ఒక్కదానివే ఇలా వచ్చేశావు? కామాక్షి ఎదురు సోఫాలో కూర్చుంటూ అడుగుతోంది. తెలిసిందేగా, పైగా రోజూ ఫోన్లో మొరబెట్టుకుంటున్నానుగా. మీరు పెడచెవుల్లో పెడతారు, ఆయన మారడు రోషంగా అంది సన్నిహిత. ఇలా వచ్చేటంతగా ఏమైంది? గాభరా పడుతోంది కామాక్షి. ఆఫీసులకెళ్ళిన నాన్న అన్నలు రాని అందరికీ ఒకే మాట చెప్తాను చెప్పింది సన్నిహిత. అప్పటికే వంటగదిలోకి వెళ్ళిన కృతి కాఫీ కలుపుతోంది. కామాక్షి మరోమారు విషయానికై గట్టిగా ప్రశ్నిస్తోంది. నాకు విసిగేస్తోంది, మళ్ళీ మళ్ళీ చెప్పలేను, మీలా ఓర్పు వహించలేను, ఆయన్ను వదిలేస్తాను ర్యాష్గా అనేసింది సన్నిహిత. కామాక్షి నిజంగానే నిలకడ కోల్పోతోంది. అయ్యో ఏంటే మళ్ళీ మళ్ళీ అదే అనేస్తున్నావు, నీ మొండితనం సరికాదు సర్ది చెప్పబోతోంది. అడ్డై కుదరదు, అలా అంటే నేను చావాలి అంతే సర్రున చెప్పేసింది సన్నిహిత. అప్పుడే కాఫీ కప్పుతో అక్కడికి చేరింది కృతి. కాఫీ కప్పును వదిన నుండి అందుకుంటోంది సన్నిహిత. అత్త పక్కన కూర్చుంటుంది కృతి. ఇది మారదు కృతి, మన ప్రయత్నాలు ఇది బెడిసికొట్టేస్తోంది కోడలతో అంటోంది కామాక్షి. మళ్ళీ ఏమైంది వదినా? సన్నిహితతో అంటోంది కృతి. ఏ ఎన్ని మార్లు చెప్పాలి, అన్నీ తెలిసి కూడా ఎన్నెన్ని మార్లు మళ్ళీ మళ్ళీ వినిపించుకుంటారు?
చికాకు చిరాకు పడుతోంది సన్నిహిత. అత్తా కోడళ్ళు ఏమీ మాట్లాడలేకపోయారు. సన్నిహితనే చూస్తూ ఉండిపోయారు. సన్నిహిత కాఫీ తాగుతోంది. తను దారిలో బస్సు దిగి ఓ కాఫీ తాగింది. తను ఉదయం నిద్ర లేచిన నుండి ఇంతవరకు గట్టి తిండి ఏమీ తినలేదు. తనకు ఆకలవుతోంది. టిఫిన్ ఏమైనా ఉందా అడుగుతోంది. ఇప్పుడా టిఫినా, వేళంతో తెలుసా అంటోంది కామాక్షి. దోసల పిండుంది, వేసుకువస్తాను అంటూనే లేచి వంటగది వైపు వెళ్తుంది కృతి. కామాక్షి ఏదో అడగబోతోంది. ఇంటి మగాళ్ళు రాని మాట్లాడుకుందాం. లేచి ఓ గదిలోకి వెళ్ళిపోతోంది సన్నిహిత తన లగేజ్తో. ఆ రాత్రి డిన్నర్ సమయం. కొత్త కాపురం, పైగా పెళ్ళై ఏడాదే. విభిన్న మనస్సులు, ఇబ్బందులు ఉంటాయి. సర్దుకుపోవాలి, ట్యూన్ అయ్యేలా మెలగాలి. నీకు ఎరికేగా నీ అన్నా వదినల తొలి రోజుల్లోని చిటపటలు. ఇప్పుడు వాళ్ళని చూడు ఎలా ఉన్నారు చెబుతున్నాడు తండ్రి నాగేశ్వరరావు. అడ్డై నాన్న, మీలా అంతా మంచివారు కాదు. మీలా గైడ్ చేసేవారు కారు మా వారి వాళ్ళు. మా అత్తా మావయ్యల మూలంగానే మా వారు రెచ్చిపోతున్నారు. వాళ్ళు మారరు, నేను వేగలేను చెప్పింది సన్నిహిత. అది కాదే కలగజేసుకోబోతాడు అన్న రత్నాకర్. అన్న ఊరుకో, నీలా మెసిలే మనిషి కాదు నీ బావ. నా కర్మ, మన మంచితనం అక్కడ సాగదు ఖండితంగా చెప్పేసింది సన్నిహిత. అక్కడి మొగుళ్ళు పెళ్ళాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. నాగేశ్వరరావు కనుసైగలతో మిగతా ముగ్గురు కూడా తగ్గారు. వాళ్ల డిన్నర్ కొనసాగుతోంది. మర్నాడు సన్నిహిత ఊళ్ళోకి వచ్చిందని తెలిసి అదే ఊర్లో ఉంటున్న ఆమె స్నేహితురాలు రేణుక సాయంకాలం వచ్చింది. స్నేహితురాళ్ళిద్దరూ ఓ గదిలో ముచ్చట్లాడుకుంటున్నారు. నిన్నెరిగిన దానిగా చెబుతున్నా, నువ్వు మెతకదానివే, నువ్వు మారాలే. పేరెంట్స్ కూచిగా ఉంటే ఎలాగే, నువ్వంటూ ఆలోచించుకో చెబుతోంది రేణుక. రేణుకకు సన్నిహిత కాపురం కబుర్లు తెలుసు. వాళ్ళిద్దరూ తరచూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. పైగా సన్నిహిత ఊరొచ్చినప్పుడల్లా కలుస్తూ ఉంటారు. పెద్దోళ్ళని చెబుతూ ఉంటే వీళ్ళు మరింత రొక్కుతున్నారే, అక్కడ ఆయన మరింత పెట్టరేగిపోతున్నాడు చెప్పింది సన్నిహిత. మీ ఆయన మరీ కానోడే, డబ్బు ఆశంటే సర్దొచ్చు, కానీ అనుమానపు మనిషి కనుక కష్టమే అనేసింది రేణుక. మరే కాలేజీకి వెళ్ళిందానివి లవర్స్ లేరంటే నమ్మేది నా వల్ల కాదంటూ తెగ నసపెట్టేస్తున్నాడే, కన్నీళ్లు కారుస్తోంది సన్నిహిత. అరే ఊరుకోవే అంటోంది రేణుక. ఇలా ఒకటా ఎన్నో ముద్దులతోనే ఆగావా? ఎన్నిమార్లు ఎక్స్టెన్షన్ అయ్యావు? అది ఒకరితోనా ఇంకెందరితో? అబ్బబ్బా చెత్త మనిషే రుసరుసలాడుతోంది సన్నిహిత. రేణుక ఏమీ అనలేదు, కానీ లోలోన నొచ్చుకుంటుంది. ఒట్లు నమ్మడు, మా వాళ్లతో చెప్పించినా వినిపించుకోడు. పైగా విసుగేసి నీకు లవర్స్ ఉన్నారా అంటే బరి తెగించానంటూ తిరగబడిపోతాడు.
సన్నిహిత ఏడుస్తూనే ఉంది. నిజమేనే, అతడితో వేగడం నీకు కష్టమే, నీ నిర్ణయమే సరైంది, విడాకులు తీసుకో అనేసింది రేణుక. ఆ వెంబడే, ఏం వయస్సు మీరామా మనం, నా తోటి దానివేగా, ఎంచక్కా మరో పెళ్లి చేసుకో అనేసింది కూడా. మరో పెళ్ళా? చాలే, ఈ జంజాటం చాలదా? ముందు ఆయనతో విడిపోయి నా అంతట నేను నిలదొక్కుకోవాలి, స్వేచ్ఛ స్వతంత్రం పొందాలి చెప్పింది సన్నిహిత. ఆ వెంబడే, మా వాళ్ళు నా మాట వినరుగా, నేనేదో కొంపరు అంటించేలా ఫీలైపోతున్నారు, ఇంకేం కొంపరు అంటేది పెడసరంగా అంటోంది. నువ్వు ఈసారి మొండిగా ఇక్కడే కొన్నాళ్ళు ఉండిపో, మీ వాళ్ళు ఎగదోశారని అక్కడికి వెళ్లకు సలహాలా అంది రేణుక. పదిహేను రోజుల తర్వాత తన తల్లిదండ్రులు అన్నా వదినల మాటలు లెక్క చేయక పంతంగా కన్నవారింటిలోనే ఉంటోంది సన్నిహిత. సాయంకాలం రేణుక వచ్చింది సన్నిహిత వద్దకు. ఇద్దరూ ఈ మారు డాబాపైకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. నా రాయబారాలు పారడం లేదని నేను మళ్ళీ చెప్పానే మీ వాళ్లతో, వాళ్ళు నా ద్వారా నీకు చెప్పించడం వేడ్డం లేదే చెప్పింది రేణుక. ఆ వెంబడే, సర్లే, ఇంతకీ ఈ మధ్య కబుర్లేంటి అడిగింది. మా వాళ్ల సొద కొనసాగుతూనే ఉంది, నా పెడచెవితనం నాది చెప్పింది సన్నిహిత. మీ ఆయన నుండి ఏమీ కదలిక లేదా అడిగింది రేణుక. అబ్బా, నువ్వింకా ఏమనుకుంటున్నావు? అతను కదళ్ళు మెదళ్ళు, అతడు ఒక కొరగాని మనిషి. ఛ! సన్నిహిత జంకు ఎప్పుడో మానేసింది. మరి మీ అత్తామామరు అడుగుతున్న రేణుకాకు అడ్డై, చాలే, వాళ్లే మనుషులైతే వాళ్ల బిడ్డ మనిషి అయ్యేవాడుగా, వాళ్ళంతా దొందుకి దొందులే విసుక్కుంటోంది సన్నిహిత. ఆ వెంబడే, మా వాళ్ళు మా ఆయనతో మాట్లాడుకుంటారు, ఆయన ఎప్పట్లాగే తన పెద్దలతో మాట్లాడమనుంటాడు, అంతే. ఎక్కడేసిన గొంగళి అక్కడి మచ్చులు మాదిరిలే, అటు నుండి ఒరిగేది ఏమీ ఉండదు, మా వాళ్ళు తేల్చుకోలేక అవస్థలవుతున్నారు తేలిగ్గా అనేసింది. మరెలా? చిత్రంగా అంటోంది రేణుక. నేను ఓ క్లారిటీన ఉన్నాను, నేను అటు వెళ్ళను, అలాగే ఇక్కడ ఇక ఉండను, స్వతంత్రంగా నాకు నేనుంటాను చెప్పింది సన్నిహిత. అదెలా? విస్మయమైంది రేణుక. చదువు ఉంది, ఏదో జాబ్ సంపాదించుకుంటాను, మొండికి వేస్తాను, తప్పదు, అతడితో కాపురం మాత్రం వద్దు తేల్చేసింది సన్నిహిత. అయ్యేదా? ఆలోచించుకోవే, నాన్నని ఒప్పించుకోవే, బతిమలాడుకోవే చెబుతోంది రేణుక. అడ్డై, కుదర్దే, చచ్చినా మా వాళ్ళు మారరు, నాకా అటు పొసగదు, చాలు, ఇక కొత్త వైపు అడుగులు వేస్తాను, ఎవరికీ భారం కాను, దేనికి జంకను చెప్పింది సన్నిహిత. స్నేహితురాలి ఖచ్చితత్వానికి విడ్డూరపడుతోంది రేణుక. రేణు, నీ కనికరం వద్దు, నేను నిలదొక్కుకున్నంత వరకు నువ్వు నాకు సాయంగా కాస్త నిలబడవే చాలు, ప్లీజ్ అంటోంది రేణుక రెండు చేతులు పట్టుకొని. తర్వాత నెల వారాలు దాటకముందే రేణుక భర్త నిర్వహణలోని కాన్వెంట్లో ఓ టీచర్గా సన్నిహిత చేరగలిగింది. అలానే రేణుక విల్లాలోని పెంట్హౌస్లో అద్దె చెల్లించే పద్ధతిన మకాం పెట్టింది. అందుకు తన వాళ్లని ఒప్పించింది. తన స్నేహితురాల్ని ఆశ్రయించింది. అప్పటికే మోహన్కు డైవర్స్కై నోటీస్ లాయర్ చేత పంపించింది. నిజమే, సాలొచ్చినదే సానుకూలతని చేపడుతోంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.